నమస్కారం, welcome to G K News nine.
మీద ఏం చెప్తావు చెప్పు. రాజేంద్రరావు తండ్రి ఈ జిల్లాకు అభివృద్ధి చేయలే? రాజేంద్రరావు ఎవరని తెలవదా? జగపతిరావు ఎవరని తెలవదా? రాజేంద్రరావు అనబోకులు అంటావు రా బిడ్డ. ఇలా అడిగితే మానం పోతుంది. ఎందుకు మధ్య ముందట మా ఎంపీకి ఇటువంటి అని రమణ ఒక పది నిమిషాలు अगर उसके बाद में तो दस मिनट यहाँ मेरे से हिंदी में बात करो, बोलो. Otherwise we should speak in English. నా అది రాదు, ఇది రాదు, పార్లమెంట్ ఏ లాభమయ్యా? దేశంలో హిందీ అంటే ఇంగ్లీష్ అయినా రావాలి మన సమస్యలు తెలవాలంటే. కానీ అది రాదు, ఇది రాదు, ఊరికే బోరు కొడుతాడు అంటే మా ముఖ్యమంత్రి అన్నా బోరు కొడుతాడు, నీ బోరు కొడుతాడు, నాకే సంబంధం లేదు. నువ్వు మా గాడిది పుట్టించినావా కరీంనగర్కు? ఏ విషయం ఏం తెచ్చినా చెప్పమని అడుగుతా ఉన్నాం. అందుకే అసహనానికి గురి కాకు, సభ్యత మరవకు, ఏం పడితే అది మాట్లాడకు తమ్ముడు. నాకంటే చిన్నోడివి, జాగ్రత్త. నీకంటే ముందు ఎంపీ అయినా, నీకంటే ముందు ఆల్ ఇండియా ఎలక్షన్ ప్రెసిడెంట్ చేసిన, నీకంటే ముందు మార్కెట్ చైర్మన్ అయినా, జాగ్రత్తగా రెండు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఎట్లా పడితే మాట్లాడితే చూస్తూ ఊరుకోని సమాజం, జాగ్రత్త అని హెచ్చరిక చేస్తా ఉన్నా. అసలు ఒక్కడే ఒక్క కారణం చెప్పు, రాష్ట్ర అధ్యక్షుడిగా ఆకస్మికంగా నిన్ను ఎందుకు తొలగించినారు? అవినీతి ఆరోపణ కాదా? ఈ జిల్లాకు నువ్వేం చేసినావు? నీ అసహనమైన ఆరోపణలతో నీ స్థాయిని పూర్తిగా అఖిల భారత భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి పదవికి విలువ తగ్గించమని కోరుతూ, అమ్మా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, దున్నపోతు గడ్డేసి బర్రె పాలు విండకుని. ఐదేళ్లు మేము ఉంటాం. ఈ జిల్లా మంత్రిగా గ్యాస్ సిలిండర్ల బాధ్యత మాది, ఆర్టీసీ బస్సులో ఫ్రీగా బాధ్యత మాది, రెండు వందల యూనిట్ల కరెంటు బాధ్యత మాది, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే బాధ్యత మాది, నాలుగు వేల పెన్షన్ ఇచ్చే బాధ్యత మాది, రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి ఇచ్చే బాధ్యత మాది, కొత్త రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత మాది. మమ్మల్ని విశ్వసించండి. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే పదేళ్లలో కేసీఆర్ చేయలేదు, నాలుగు నెలలు చేసినాం, నాలుగు నెలలు ఈ కార్యక్రమం చేసినాం. అందుకే మమ్మల్ని ఆశీర్వదించమని మరొక్కసారి మీ అందరినీ రెండు చేతులు జోడించి అడుగుతూ కాంగ్రెస్ పార్టీ.
సోదరి సోదరులందరికీ నమస్తే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై పొన్నం, జై పొన్నం.
Thank you Bhaskar.
వర్యులు, మంత్రివర్యులు, మన వీర తెలంగాణ బిడ్డ పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ఆకార భాస్కర్ రెడ్డి గారికి, కోడూరు సత్యన్న గారికి, మాచర్ల ప్రసాద్ గారికి, నాగేష్ ముదిరాజ్ గారికి, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి, డయాస్ మీద ఉన్న ఇతర పెద్ద పెద్దలకు అందరికీ, ఈ రాజీవ్ చౌక్ టవర్ సర్కిల్ దగ్గర ఉన్న ఆడబిడ్డలందరికీ, అన్నదమ్ములందరికీ నా నమస్కారాలు. పదమూడో తారీఖున పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి మనకు. నన్ను మీ ముందు పొన్నం ప్రభాకర్ అన్న పార్లమెంట్ అభ్యర్థిగా ప్రపోజ్ చేసి మీ ముందుకు తేవడం జరిగింది. మా తండ్రి గారు వెలిచాల జగపతిరావు గారు మీకు సుపరిచితులు. కరీంనగర్ నియోజకవర్గంలో శాసనసభ్యునిగా అత్యంత అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేసిన విషయం మీకందరికీ తెలిసిందే. ఈ పట్టణానికి నీటి వసతి కల్పించి గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి నీటి ప్రాబ్లం లేకుండా చేసిన మహోన్నత వ్యక్తి ఆయన. ఆయన ఆయన చివరి కోరిక, ఆయన పోయిన సంవత్సరం అపోలో హాస్పిటల్లో ఇక్కడే కరీంనగర్లో చివరి శ్వాస విడిచినారు. విడిచే ముందు రాజు ఒక్కసారి నాకు ఒక మాట ఇవ్వు, నాకు ఒట్టు పెట్టు అని అడిగినారు. ఏంటి నాన్న అంటే, నువ్వు ఇక్కడే కరీంనగర్ ప్రజల మధ్యలో ఉండి వాళ్లకు వాళ్ళతో మమేకమై వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకొని ఇక్కడే నీ చివరి శ్వాస వరకు వాళ్ళకి సేవ చేయాలి, నాకు ఒట్టు పెట్టు అని అన్నాడు. నేను ఆయనకు ఆయన లాస్ట్ డే అది, ఆయనకు అప్పుడు మాట కూడా సరిగ్గా వెళ్తలేదు. అయినా ఆ మాట అడిగితే తప్పకుండా నాన్న నేను ఇక్కడే ఉంటాను అంటే, కరీంనగర్ ప్రజలంతా నీ ఫ్యామిలీ బిడ్డ, నీ భార్య పిల్లలే నీ ఫ్యామిలీ అనుకోకు, వాళ్ళు మనతో చాలా ప్రేమ అనురాగాలు పంచుకుంటారు, మనము అదే రీతిలో వాళ్ళతో ప్రేమ అనురాగాలు పంచుకోవాలి, నువ్వు ఇక్కడ ఉండాలి అని అన్నాడు. నేను మీకు ప్రమాణం చేసి చెప్తున్నాను, మా తండ్రి గారికి ఒట్టు పెట్టిన ప్రకారంగా మీ మధ్యలో ఉండి మీతో మమేకమై మీ కష్ట సుఖాలు నా కష్ట సుఖాలు అనుకొని మీకు నా చివరి రక్తపు బొట్టు వరకు సేవ చేస్తాను.
ఆయన సంకల్పం మేరకు, భగవంతుని ఆశీస్సులు మేరకు పొన్నం ప్రభాకర్ అన్న గారు నా దిశగా చూసి నన్ను పార్లమెంట్ క్యాండిడేట్ గా సెలెక్ట్ చేయడం జరిగింది, మీ ముందుకు తేవడం జరిగింది. నాకు ఈ భాగ్యం కలిగించినందుకు పొన్నం ప్రభాకర్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనకిప్పుడు బండి సంజయ్ గారు కోట్లకు పడగెత్తినాడు అని జనం అంటున్నారు, వందల కోట్లు ఎలక్షన్లలో ఖర్చు చేస్తున్నాడు అంటున్నారు. అవినీతి చేసినందుకు పార్టీ ప్రెసిడెంట్ గా తీసేసినాడు అని అంటున్నారు. మరి నేను మీ దగ్గరికి డబ్బు కోసం దస్కం కోసం రాలేదు. దేవుడు ఇచ్చిన కాడికి బాగానే ఉన్నా. నా ఇద్దరు బిడ్డల పెళ్లిళ్ళైనాయి. మాకు ఈ పట్టణంలోనే యాభై అరవై ఎకరాల జాగా ఉండే, ఇప్పుడు ఐదు ఎకరాలు ఉంది. అంటే మేము ఎన్నడూ అవినీతి లేకుండా, మచ్చ మరక లేకుండా బతికినాము. అండ్ మా ఆస్తి తరిగినా కానీ ఎంత మేరకు మా శక్తి మేరకు సహాయం చేస్తూనే వచ్చినాము. మీ మధ్యలో ఉండి సేవ చేశాను చేయడానికి వచ్చినాం తప్ప అవినీతి గురించి ఆలోచన చేసే ఆ సమస్య లేదు అసలు. ఆయన ఇంత అవినీతి చేసేట ఆయన శ్రీరామచంద్రుని పేరు చెప్పుకునే హక్కు ఉంది ఆయనకు? శ్రీరామచంద్రుడు అంటే అస్సలు అవినీతి పడనోడు. శ్రీరామచంద్రుని పేరు చెప్పడం ఆయన రా ఇన్ని అబద్ధాలు చెప్పేట ఆయన శ్రీరామచంద్రుని ఫోటో పెట్టుకుని అడగొచ్చా ఓటు? ఒక్కసారి మీరు ఆలోచించండి. బండి సంజయ్ పోనీ సంస్కృతి ఉందా అంటే అది లేదు. పొన్నం ప్రభాకర్ తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినాడు. ఎవరన్నా తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తారా అసలు? ప్రపంచంలో ఎవరైనా ఎంత నీచుడు నికృష్టుడైనా తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేసేటోడు ప్రపంచంలోనే ఉండడు. బండి సంజయ్ అటువంటి మనిషి. మోదీకి అవినీతి చేస్తుండు, మోదీకు తల్లిని అవమానకర రీతిలో మాట్లాడుతున్నాడు. శ్రీరామచంద్రుణ్ణి ఫోటో పెట్టి ఓట్ల కోసం అడుక్కుంటున్నాడు.
హలో, సభాధ్యక్షులు మాచర్ల ప్రసాద్ గారు మే పదమూడున జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి మీ అందరి ముందు ఆశీర్వచనం కొరకు ఇచ్చేసినటువంటి వెలిచాల రాజేందర్ గారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాల్సిందిగా కోరుతాం. మీ అందరి ఆశీర్వచనంతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. కొంతమంది అక్క చెల్లెళ్ళు ఐదు వందల సిలిండర్ వస్తుందని చెప్తా ఉన్నారు. ఎవరెవరికి వస్తలేదు నా కాంగ్రెస్ నాయకులను కోరుతా ఉన్నా, మీరు దయచేసి ఎంఆర్ఓ దగ్గర కంప్లైంట్ చేయండి. పాత బకాయితో సహా ఐదు వందల రూపాయలకి సిలిండర్ తొమ్మిది వందల ఇరవై తీసుకుంటారు, కానీ నాలుగు వందల ఇరవై రూపాయలు వెంటనే మీకు వాపసు మీ బ్యాంకులో వస్తాయి. రాకపోతే ఇప్పించే బాధ్యత మాది. ఎవరికైనా ఇప్పటికి కూడా ఐదు వందల రూపాయల నాలుగు వందల ఇరవై రూపాయలు వాపసు రాకపోతే మీరు స్వయంగా ఎంఆర్ఓ ఆఫీసులో కంప్లైంట్ చేయండి.
లేకపోతే వాళ్ళందరికీ మళ్ళీ మీరే మా బాధ్యత అనే మాట మనం చేస్తా ఉన్నా. దాంతో పాటుగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కలగజేసినాం. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ జీరో బిల్లు పేరు మీద ఇస్తా ఉన్నాం. పది లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం. అన్నిటికంటే ఎక్కువగా రేపు మేము ఎన్నికల్లో చెప్పినట్టుగా ఎన్నికల కోడ్ రాగానే చాలా కాలంగా ఎదురుస్తున్నటువంటి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అనే మాట మనం చేస్తా ఉన్నా. దాంతో పాటుగా మీరు మహాలక్ష్మి కింద కింద రెండు వేల ఐదు వందల రూపాయల కూడా ఇస్తా ఉన్నారు. తప్పకుండా రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇస్తాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు పత్తిపేట దగ్గర బాబుపేట చింతగుంట దగ్గర పదివేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇప్పుడు కూడా ఈ కేసీఆర్ ప్రభుత్వంలో గంగుల కమలాకర్ మంత్రిగా ఎమ్మెల్యేగా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు ఎవరికైనా? మేము రేపు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాదే మనం చేస్తా ఉన్నా. దాంతో పాటుగా చాలా కాలంగా చాలా మందికి పెన్షన్ రాలేదు. అటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, కొత్తగా మళ్ళీ నాలుగు వేల రూపాయల పెన్షన్లు కూడా ఇస్తామనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అమ్మా, దున్నపోతు కట్టేసి బర్రెకి పాలు పెడతారా? మేము అధికారంలో ఉన్నాం, ఐదేళ్ళు అధికారంలో ఉంటాం. మాకు ఆశీర్వదించింది నువ్వేమో రాలేదో ఈ జిల్లా మంత్రి నా బాధ్యత. మేము మాట చెప్పినామంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా ప్రతి మాట అమలు చేసినాం. ఇవాళ మళ్ళీ కూడా మీకు బరాబరుగా అన్ని అమలు చేసే బాధ్యత మాది. గట్టిగానే డబల్ బెడ్రూమ్ అల్లుడు తేడమంటారు, మేకలనే కట్టేస్తారు అనేటోళ్ళం కాదు. బరాబర్ ఇందిరమ్మ ఇంటి పేరు మీద ఐదు లక్షల రూపాయల ఇందిరమ్మ ఇంటి ఇస్తామనే మాట మనం చేస్తాను. నేను అడుగుతా ఉన్నా, వినోద్ కుమార్ ఇదే ఎమ్మెల్యే ఎలక్షన్ కాదు, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఉన్నాడు, ఏం చేస్తున్నా ఏం చేయడో చూద్దాం కొద్ది రోజులు. కానీ ఎంపీ ఎలక్షన్ మొన్నటి దాకా బండి సంజయ్ ఉండే హిందువులు హిందువులు అన్నాడు. ఈ శివాలయంతో రూపాయి పైసా ఖర్చు చేసిండా? ఈ హనుమాన్ టెంపుల్ గారు కట్టించిండా? ఈ వెంకటేశ్వర టెంపుల్ గారు రూపాయి కట్టిండా? ఇది హిందువులు అంటే ఎట్లా అమ్మా? ఇది ఈరోజు మాటలకే పరిమితమైనటువంటి వాళ్ళు. అందుకే దయచేసి అందరూ ఒకసారి ఆలోచన చేయండి. ఎలా కాంగ్రెస్ పార్టీ ఒకటి మాత్రమే మీ అందరికీ న్యాయం చేయగలుగుతుంది. దయచేసి మాటలకు పరిమితమయ్యే వాళ్ళు. ఇవాళ మన ఎంపీ వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఈ యొక్క రాజీవ్ చౌక్ గురించి అడుగుతా ఉన్నా, నిన్ను భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా అవినీతికి పాల్పడ్డావని తీసేసి అని చెప్తా ఉన్నాడు. నీవే ఎన్నికలప్పుడు భార్య మంగళసూత్రం అమ్మినాని సానుభూతి కొరకు చెప్పినావు. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని ఎక్కడి నుంచి డబ్బులు వచ్చినా? నేను కూడా మొదటి నుంచి మా తాత తండ్రుల నుంచి ల్యాండ్ లార్డ్స్, కానీ నీకు ఇన్ని పైసలు ఎక్కడికి వచ్చినాయి బిడ్డ అని అడుగుతాను ఇలా కరీంనగర్ ప్రజలు. అదే కాదు, ఈ రోజు బండి సంజయ్ అసహనంలోనై ఎట్లయితే వినోద్ కుమార్ ఆల్రెడీ ప్యాక్ అయిపోయిండు, స్థానికేతరుడు వినోద్ కుమార్ ఎవరు పట్టించుకుంటలేరు. కానీ మేము లేటుగా మా అభ్యర్థి లేటుగా ప్రకటించకన్నా ముందు నేనే నాదే రాజ్యం అనుకునే బండి సంజయ్ కాంగ్రెస్ యొక్క ప్రచార సరళి, కాంగ్రెస్ ఐక్యత, కాంగ్రెస్ అందరం కూడా ప్రతి మండల స్థాయిలో జరుగుతున్న స్పందన చూసిన తర్వాత అసహనానికి గురై ఏం పడితే మాట్లాడుతా ఉండు.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.